ఏ ఉన్నాడ్రా బాబు మా అన్నయ్య?
దేన్నైనా పాజిటివ్గా తీసుకునే సాఫ్ట్ క్యాండిడేట్ని. అలా అని దేవుడు నా లైఫ్ని మాత్రం స్మూత్గా పోనీయుడు కదా.
సవ్యసాచిలో సగాన్ని.
ఎవడు ఎవడు దరువు పడి మెరుపు చెడి పిడుగు రెడీ, గడి గడి స్టేజ్ పైకి విసిల్లెనో విరగబడి. మచి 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 బీ రెడీ రెడీ బడి బడి హే మచి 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 కొత్త గుర్రాల వస్తున్న గుర్రాలకి.
నాకు నా సినిమాలు నా నా సోది ఎంత ముఖ్యమో చైతన్య సినిమా అంటే దానికన్నా ఎక్కువ ముఖ్యం అండి.
He works very hard on his craft, continuously putting that effort, continuously growing. That's the best sign, Jay. I think the best thing all we can do for ourselves is constantly keep growing.
Built his body and the way he was looking is like, ఇది வந்து நம்மளுக்கு தெரிஞ்ச சை கிடையாது.
ఇంతకన్నా అద్భుతంగా నటన ప్రతిభ ఉన్న వాళ్ళు ఉంటారేమో కానీ ఇంతలా కష్టపడే వాళ్ళైతే ఉంటారండి. మేబీ లోపల అంతర్లీనంగా అది ఒక కసి ఉందో ఏమో తెలియదు కానీ మనిషి అన్న వాళ్ళు చేయలేరండి.
Yes, he's a cool guy. అలాంటి కూల్ ఫాదర్ కి cool son.
He's so hardworking. He's so talented. You're such a well brought up child. He's so well behaved, sir. It's like a dream, you know. He's a dream to work with.
చేసుకుంటున్న ఇన్విటేషన్ కార్డుని చూస్తూ అతను లెగిసి ఒక ఐదు నిమిషాల పాటు పర్ఫార్మెన్స్ చేసి చించేశాడు. ఒక హీరో ఏడిపించడం అంటే మాటలు కాదు.
ఏ సినిమా తర్వాత ఏ సినిమా తీయాలి అని నువ్వు సెలెక్ట్ చేసుకున్న తీరు is fantastic.
I'll make you all feel proud with every film, I promise you that.
Bharat Mata ki Jai.
Chaitanya చూస్తుంటేనే నాకు కడుపు నిండిపోయి ఉంటుంది. You made me cry, you made me laugh.
నాన్నగారి సినిమాలు చాలా చూశాను, నాన్నగారు గుర్తుకొచ్చారు.
Yes, we all love you, our Yuva Samrat Akkineni Naga Chaitanya. బుజ్జి తల్లి వచ్చేస్తున్నాను కదా.